ఈడీని మీరు డైరెక్ట్ చేస్తూ ఉన్నారా, డిక్టేట్ చేస్తూ ఉన్నారా మీ ప్రకటనల వల్ల? ఈడీకి మీరు లీడ్ ఇస్తున్నారా, మార్గదర్శనం చేస్తున్నారా కేటీఆర్ని అరెస్ట్ చేయండి అని? మేము చెప్పినాం, ఈడీ ఒక దర్యాప్తు సంస్థ, ఏసీబీ ఒక దర్యాప్తు సంస్థ. సరే, మాకు ఈ రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేదు, అయినా సరే ఏసీబీ ఒక దర్యాప్తు సంస్థ అని చెప్పి గౌరవంతో కేటీఆర్ గారు విచారణకు పోయినారు. ఇవాళ ఈడీ కూడా ఒక దర్యాప్తు సంస్థ అని విచారణకు పోయినారు. ఒక పక్కనే జరుగుతుంటే ఇద్దరు కూడబలుకొని కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీ ఎంపీలు, కేంద్ర సహాయ మంత్రి, హోం సహాయ మంత్రి, అది కూడా అందరిద్దరు కూడబలుకొని కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అన్న అన్నదానికి అర్థం ఏంటి? మీరిద్దరు ప్రేమించుకుంటున్నారన్నట్టే కదా. రేవంత్ రెడ్డి దినమంతా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో సంసారం చేస్తాడు, రాత్రి కాగానే బీజేపీ పార్టీతో సంసారం చేస్తాడు. ఆయన పొద్దున కాంగ్రెస్ పార్టీ, రాత్రి బీజేపీ పార్టీ. దాని ఫలితమే ఇగో ఇవాళ రెండు పార్టీలు కూడా బలుకొని ఇవాళ కేటీఆర్ మీద కక్ష కట్టి ఎట్లన్నా చేసి కేటీఆర్ కేటీఆర్ని జైల్లో పెట్టాలి అని, అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు కలిసిపోయినరు అనటానికి ఇంకో పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. మొన్న బీజేపీ పార్టీ ఆఫీస్ మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేసినారు ఒక పది రోజుల క్రితం. దాడి చేయంగానే ఇమీడియట్ మరుక్షణమే మహేష్ కుమార్ గౌడ్ గారు దాన్ని ఖండించాడు. అయ్యయ్యో, ఇది దాడి తప్పు, కరెక్ట్ కాదు, ఇది సరైన చర్య కాదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అని చెప్పి స్పందించినాడు. అయితే మరి మొన్న సిద్దిపేట టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. మూడు రోజుల నాడు భువనగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది, టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద. కాంగ్రెస్ గుండాలు ఈ రెండు పార్టీ ఆఫీసుల మీద దాడి చేసినారు. కేసీఆర్ గారి ఫోటో నేలకేసి కొట్టినారు, పార్టీ ఆఫీసులోకి చొచ్చుకపోయి.
ఇప్పటిదానిక వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గుండాలు చేసిన దాన్ని టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడులు చేస్తే ఇప్పటిదాకా మహేష్ కుమార్ గౌడ్ స్పందించలేదు. బీజేపీ ఆఫీస్ మీద దాడి జరగగానే మరు నిమిషమే స్పందించినాడు మహేష్ కుమార్ గౌడ్. మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆఫీసుల మీద దాడులు జరిగితే నువ్వెందుకు స్పందిస్తలేవు మహేష్ కుమార్ గౌడ్ అంటే దీని అర్థం కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అన్న మాట మాటకు ఇది నిదర్శనం అని చెప్పి తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఇట్లా మీరిద్దరూ కలిపి ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కక్ష సాధింపు చర్యలు చేసినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంతమంది మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి ఎంతమందిని జైల్లోకి పంపించినా, ముఖ్యంగా కేటీఆర్ గారిని మీరు ఎంత వేధించినా, మీ పిట్ట బెదిరింపులకు ఉడత ఊపులకు భయపడేవాడు ఇవాడెక్కడ లేడు. ముఖ్యంగా కేటీఆర్. కేటీఆర్ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన వ్యక్తి, అగ్రభాగాన నిలబడి పోరాడిన వ్యక్తి. కేటీఆర్ ఒక ఉద్యమకారుడు, కేసీఆర్ యొక్క రక్తం, కేసీఆర్ సైనికుడు. కాబట్టి మీ అక్రమ కేసులకు, మీ పిట్ట బెదిరింపులకు, ఉడత ఊపులకు భయపడే రకం కాదు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడినాడు. ఈరోజు మీరెన్ని నిర్బంధాలు చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా తెలంగాణ ప్రజల